ఈరోజు అనంతపురం అర్బన్లో అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ బాలాంజనేయులు ఈ పార్టీలో చేయడం సాధారణంగా ఈరోజు ఆహ్వానించడం జరిగింది తెలుగుదేశం పార్టీలో ఆయన ఒక బీసీ నాయకుడు ఇది రెండో టర్మ్లో కూడా అతనే కార్పొరేటర్గా గెలవడం జరిగింది ఇప్పుడు మన ముఖ్యమంత్రి వర్లు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ బాబు గారి అభివృద్ధిని చూసి ఈ పార్టీలో ఉంటేనే మనగడ బీసీలకు మంచి జరుగుతుంది అనే ముఖ్య ఉద్దేశంగా ఆయన మనకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది ప్రజలకు మేలు చేయొచ్చు తెలుగుదేశం పార్టీలో ఉంటే ఉద్దేశంతో ఆయన పార్టీలో చేరడం జరిగింది ఆయన అంతా మేము సాధారణంగా ఆహ్వానించడం జరిగింది ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే ఇది క్రమశిక్షణ గల పార్టీ దీంట్లో ఒక సిస్టమ్ ప్రకారమే వెళ్లాల్సిన పని ఉంటుంది కాబట్టి దాన్ని అందులో దృష్టిలో పెట్టుకొని బాలాంజనేయులు గారికి మంచి లైఫ్ ఉంటుంది ఒక బీసీ లీడర్గా అని మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటాం అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పంతొమ్మిది పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ అటువంటి మన బాల వీరాంజనే యాదవ్ గారు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది దేనికంటే గత ఇరవై ఏళ్ళ నుంచి కాంగ్రెస్లో కానీ అలాగే వైఎస్ఆర్సిపిలో కార్పొరేటర్గా కంటిన్యూగా గెలుచుకుంటూ వచ్చాడు గెలుచుకుంటూ వచ్చిన తర్వాత అక్కడ అభివృద్ధి కానీ ఫండ్స్ కానీ గత ప్రభుత్వంలో ఎక్కడ కానీ చేసిన దాఖలాలు లేవు ఈ ఆరు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా నాన్న లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ ఆరు నెలల్లోనే అభివృద్ధి వైపు మేము ప్రగతి వైపు పయనిస్తున్నాం దానికి ఆకర్షితుడై అన్న నేను మీ పార్టీలో జాయిన్ అవుతాను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతానని చెప్పేసి మా బాల వీరాజన్యలు కోరడం జరిగితే మా అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ పార్టీలో చేర్చుకోవడం జరిగింది నిజంగా మాకు చాలా సంతోషకరమైన విషయం ఎందుకంటే మంచి మంచి వ్యక్తిత్వం గల వినాయ యాదవ్ గారు బాల గారు యాదవ్ గారు పార్టీలో చేరడం అనేది చాలా మాకు గౌరవం అని చెప్పేసి కానీ తెలియజేసుకుంటాను అలాగే మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఆరు నెలల కాలంలో దాదాపు అనంతపురంలో ముప్పై కోట్లు అభివృద్ధి పనులు చేశాం దానిలో భాగంగా సాయినగర్ కానీ రీసెంట్గా టెండర్లు పిలిచాము అవి కానీ దాంట్లో కానీ సాయినగర్లో కానీ మా డెవలప్మెంట్ వైపు ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి కారణం మన ఎమ్మెల్యే గారు అన్న దగ్గపాటి ప్రసాదన్న గారి అభివృద్ధి సంక్షేమము ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో ముందుకు తీసుకెళ్తున్నారు అందువల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీలకి చేరడమైంది